హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Kitchen and Vlogs. ఇవాళ నేను చూపించబోయే వచ్చే రెసిపీ వచ్చి రొయ్య పొట్టు కూర అండి. సూపర్ టేస్టీ డెలిషియస్గా ఉంటుందన్నమాట. ఇది కోడిగుడ్డు వేసి కూడా వండుకోవచ్చు, కానీ ఇలా వండినా కూడా చాలా బాగుంటుంది. అండ్ మనం ఇది రొయ్య పట్టు తీసుకున్నప్పుడు దీని క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుందండి, అది కంపల్సరీ చేసుకోవాలి. లేదంటే అస్సలు ఈ రెసిపీ అనేది మనం తినలేము, మరీ ఇసుకిసుగ్గా ఉంటుందన్నమాట. క్లీనింగ్ మాత్రం చాలా ఇంపార్టెంట్. మీకు ఆ వీడియో కావాలని కామెంట్ చేస్తే కనుక క్లీనింగ్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ఇది నేను ఆంధ్ర వచ్చినప్పుడు అలా తెచ్చుకుంటాను. మోస్ట్ ఆఫ్లీ ఇది గోదావరి సైడ్ ఉండే వాళ్ళకి అండ్ పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా వీళ్ళందరికీ కూడా చాలా చాలా ఫే ఇష్టమైన ఫుడ్ అండి ఇది. రొయ్య పొట్టు కూర చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్సే. ముందుగా ఆనియన్స్ వేయకముందే రొయ్య పొట్టు వేపుకోవాలి. రొయ్య పొట్టు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత మంచిగా టమాటా ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి వేసుకుని మగ్గించుకోవడమే. సిమ్లో సిమ్లో బాగా మగ్గిపోవాలి. ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది కర్రీ. లాస్ట్లో కొంచెం వాటర్ వేసుకుని గరం మసాలా వేసుకుని సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇన్ కేసు బాలింతరాలకి కూడా పెడతారండి. థర్డ్ మంత్ కానీ సిక్స్త్ మంత్ కానీ అయిన ఫిఫ్త్ మంత్ దాటిన కానించి పెడతారు, పాలు బాగా వస్తాయని. ఇది రొయ్య పొట్టు అంటారండి. మీకు ఎక్కడైనా దొరికితే కంపల్సరీ తీసుకోండి. దీన్ని స్టోర్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది వీడియో కావాలంటే కామెంట్ చేయండి, వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Like like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.